అయ్యా, అయ్యా, మల్లన్న పటేల్ లేడా?
ఆగు కాక, ఏమైందే గంతగానం మొసపోసుకుంటా వస్తాను? జరంత ఈడ కూసో. ఇగో ఈ నీళ్ళు తాగు.
అయ్యా, నా కొడుకు పానం మంచిగా లేదు. మనోళ్ళే రాకేష్ డాక్టర్ దగ్గర తీసుకుపోతే పట్నంలో దవాఖాన తీసుకుపో, లేకపోతే చచ్చిపోతాడు అన్నాడు అయ్యా.
మరి తీసుకపోకపోయినావు కాక?
ఇగో, పట్నం దవాఖానకు తీసుకుపోనంటే ఓ 10,000 అని కావాలి కదా, అందుకే పటేల్ దగ్గరికి వచ్చినాం.
అయ్యో కాక, ఏడవకే, నేను లోపలికి పోయి పటేల్కి చెప్తావు. పటేలా, ఓ పటేలా, పటేలా, ఓ పటేలా, ఓ పటేలా.